గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, నారాయణ నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
తొందర తొందర, నీకోసం వెయిటింగ్.
ఇప్పుడు ఎలక్షన్లు జరిగిన సందర్భంగా ఇరవై నాలుగులో ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు జరిగిన ఆధారంలో గుమ్మనూరు జయరామన్న గారు, ఎన్డీఏ అభ్యర్థి అయిన గుమ్మనూరు జయరామన్న గారు మన ప్రచార భాగంగా ఈ వాగ్దానం చేయడం జరిగింది. ఎక్కడైనా దాహార్తి తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం, మాకు నమ్మండి, మేము పని చేసి చూపిస్తాం, పని చేసే వాళ్ళం మేము, గుమ్మనూరు అంటే ఏమి చూపిస్తాం అన్నట్ల ఆయన మీసం మెలేసినారు జయరామన్న గారు. ఇంకా ప్రమాణ స్వీకారం చేయగతలకే దాహార్తి గుత్తి మున్సిపాలిటీలో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నీళ్లు పొలాలకి అందేటట్ల దాదాపు మన ఎనిమిదో వార్డులో కానీ దాదాపు మూడు వందల ఇళ్ళకి ట్యాపులు కనెక్షన్లకి నీళ్లు థర్టీ పర్సెంట్ అందే నీళ్లు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ వరకు చేర్పించిన ఘనత జయరామన్న గారిదే. దాన్ని నారాయణ నారాయణ గారి నాయకత్వము, ఈశ్వరన్న గారి నాయకత్వము. జై చంద్రబాబు నాయుడు, జై నారాయణ గారు, జయరామన్న గారు, ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో జై గుమ్మనూరు. ధన్యవాదాలు, కృతజ్ఞత గారికి నీళ్లు అందించిన దానికి కృతజ్ఞతలు.
జయరామన్న గారికి నీళ్లు అందించడానికి కృతజ్ఞతలు. నమస్కారం.